తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఇరంగారిపల్లి సమీపంలో ఉన్న బొంతల గంగమ్మ గుడిలో రాత్రి చోరీ జరిగింది. ప్రతిరోజు పూజలు నిర్వహిస్తున్న లావణ్య గుడికి వెళ్లి చూడగా అక్కడ హుండీ పగలగొట్టి ఉండడాన్ని గమనించింది. వెంటనే స్థానికులకు సమాచారం ఇచ్చింది. సుమారు ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయలు చోరీ జరిగి ఉంటుందని స్థానికులు పేర్కొన్నారు.
మళ్ళా.
నా పేరు లావణ్య. మాది ఇరంగారి పాకాల మండలం ఇరంగారిపల్లి గ్రామము. ఇక్కడ బొంతల గంగమ్మ గుడి దేవాలయం దగ్గర పూజలు చేస్తున్నాము. అంటే ఉండి ఇక్కడ దోపిడీ చేశారు. అది గతంలో ఇంతకు ముందు కూడా ఒక మూడు నాలుగు సార్లు ఈ విధంగానే సుత్తితో కొట్టేసి తీసుకొని వెళ్ళిపోయినారు. కాబట్టి మాకు ఇక్కడ గుడి దగ్గర ఇబ్బందిగా ఉంది.
నా పేరు సుబ్రహ్మణ్య రెడ్డి. మా ఇరంగారిపల్లి పాకాల మండలం దగ్గర ఇరంగారిపల్లి. ఈ మాది గుడి నిర్మాణం మేము చేసుకునింది. ఇందులో ఏం జరుగుతుందిరా అంటే, ఇంతకుముందు కూడా పూజలు పాడు పురస్కారాన్ని మేము ముందు చేస్తా ఉన్నాము. కానీ అప్పుడప్పుడు ఇటు గుడికి భద్రత లేకుండా పోతా ఉంది. దానివల్ల ఇప్పుడు మొన్న నైట్ రాత్రి ఉండి ఎవరో గడపార సుత్తులతో కొట్టి ఐదు నుంచి ఏడు వేలు దాకా డబ్బు పోయినాయి, అమ్మవారి డబ్బులు. ఇంతకుముందు కూడా కొద్ది కాలం ముందు డబ్బులు కూడా మూడు సార్లు ఉండి అమ్మ పగలగొట్టిపోయినారు. దీనికి భద్రంగా కాపాడేదానికి ఈ దోపిడీ చేసిన వాళ్ళు కూడా కొంచెం హెచ్చరిక పెట్టాలనేసి కోరుతున్నాం.